Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ధర్మవరం నియోజకవర్గం శ్రీ సత్యసాయి జిల్లా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి సత్యకుమార్ యాదవ్ ఇచ్చిన మాటకు కట్టుబడి మొదటి విడతలోనే పెన్షన్లు పంచే లబ్ధిదారులకు అందించిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వానికి చెల్లిందని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సతీష్ కుమార్ యాదవ్ తెలిపారు. సోమవారం ధర్మవరం నియోజకవర్గంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీల మేరకు పెన్షన్లను పెంచి లబ్ధిదారులకు అందిస్తున్నామని, రాష్ట్ర ప్రజలు తమకు అందించిన అవకాశాన్ని దృష్టిలో పెట్టుకుని మిగిలిన సంక్షేమ పథకాలను కూడా ప్రతి ఒక్కరికి అందిస్తామన్నారు. గత ఐదేళ్ల వైకాపా పాలనలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అధోగతి పాలు అయిందని విమర్శించిన ఆయన వచ్చే ఐదేళ్లలో ప్రతి హామీని నెరవేర్చి ప్రజల రుణం తీర్చుకుంటామన్నారు. కార్యక్రమంలో ఆయనతో పాటు ధర్మవరం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ పాల్గొన్నారు.
మూడు వేలు వస్తున్న దాన్ని ఆరు వేలు చేసి మీకు ఇవ్వమని పంపించినారు. సరేనా? దాసరిలింగం, దాసరి లక్ష్మమ్మ సార్.
లక్ష్మమ్మ,
దాసరి లక్ష్మమ్మ
అచ్చమ్మ ఏడు వేలు.
కంప్లీట్ సార్.
అచ్చమ్మ ఎవరమ్మా?
అచ్చమ్మ అచ్చమ్మ
అచ్చమ్మ నువ్వా?
రాజకీయాలు చేసి రానియకుండా ఆపినారు మూడు నెలలు. దానికి కూడా ఏప్రిల్ నుంచి ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు మీకు ఇవ్వమని పంపించినారు. సంతోషమా? ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అధికార వర్గాలు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా కూటమికి సంబంధించిన బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ కార్యకర్తలందరూ కూడా భాగస్వామ్యంతో ప్రజలకి ఏదైతే సామాజిక భద్రత పెన్షన్ అందాల్సిందో వాటిని ఇంటి దగ్గర చేర్చడం జరుగుతూ ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల మందికి, సత్యసాయి జిల్లాలో రెండు లక్షల డెబ్బై రెండు వేల మందికి, ముఖ్యంగా ధర్మవరం నియోజకవర్గంలో నలభై ఎనిమిది వేల ఎనభై రెండు మందికి ఈ సామాజిక భద్రతా పెన్షన్లు జరు లభిస్తున్నాయి. దివ్యాంగులకి మూడు వేలు వస్తున్న, గత ప్రభుత్వంలో మూడు వేలు ఇస్తున్న పెన్షన్ని ఆరు వేలు చేస్తామన్నారు. అన్నమాటను నిలబెట్టుకుంటూ ఇవాళ దివ్యాంగ సోదరులందరూ కూడా ఆరు వేలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కాలేయ సంబంధిత తలసేమియా ఇటువంటి వ్యాధులతో బాధపడుతున్న వారికి ఐదు వేల నుంచి పదివేలు చేయడం జరుగు చేస్తామన్నారు. ఆ మాట నిలబెట్టుకుంటే ఇవాళ పదివేల రూపాయలు ఇంటింటికి వెళ్ళి వ్యాధిగ్రస్తులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా తీవ్రమైన అనారోగ్యంతో, పక్షవాతంతో వీల్ చైర్కో లేదా మంచానికో పరిమితమైన వాళ్ళకు కూడా ఏకంగా ఐదు వేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలకు పెంచుతామని మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం ప్రతి వ్యాధిగ్రస్తుల ఇంటికి, పేదల ఇంటికి అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు వెళ్ళి ఐదు వేల నుండి పదిహేను వేల రూపాయల పెన్షన్లు ఇస్తున్నారు. రాష్ట్ర పరిస్థితి పూర్తిగా ఆర్థికంగా చితికిపోయి ఉంది. ఇవాళ ఎక్కడ చూసినా అప్పులమయంగా ఉంది, సమస్యల వలయంగా రాష్ట్రం ఉంది. అయినప్పటికీ కూడా ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఇచ్చిన మాట ప్రకారం పేదలకు న్యాయం చేయాలనే ఒక సదుద్దేశంతో ఎన్డీఏ ప్రభుత్వాధినేత చంద్రబాబు నాయుడు గారు ఏకంగా నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలతో ఇవాళ ఒకటో తేదీ ఉదయం ఐదు గంటల నుండే పెన్షన్లు పంచుతూ ఒక పండుగ వాతావరణాన్ని రాష్ట్రానికి తెచ్చారు. ఐదు సంవత్సరాల అరాచక, అవినీతి, అస్తవ్యస్త పాలనకు చరమగీతం పాడిన ప్రజలు ఇవాళ కొత్త వెలుగు దిశగా అభివృద్ధి వైపు.
ఈ కొత్త ఎన్డీఏ ప్రభుత్వం మొదలైన తర్వాత మొట్టమొదటి ప్రభుత్వ అధికార ప్రోగ్రాం ఇదే. అది ప్రజలకు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, గతంలో ఒక వివక్షతో చూడబడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వాళ్ళందరికీ ఉపయోగపడే కార్యక్రమాన్ని మొట్టమొదటిగా చేపట్టింది గవర్నమెంట్. కాబట్టి ఎన్డీఏ గవర్నమెంట్కి ఇంత గొప్పటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి ప్రజల తరఫున, ఈ రాష్ట్ర ప్రజల తరఫున. ఎందుకంటే గతంలో నందమూరి తారక రామారావు గారు ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారి ముప్పై ఐదు రూపాయలతో పింఛన్ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. అక్కడి నుంచి అంచెలంచెలుగా సమాజంలో జరు పెరుగుతున్న ఖర్చుల్ని, పరిస్థితుల్ని బట్టి పెంచుకుంటూ రావడం జరిగింది. కానీ గత ప్రభుత్వం మనం చూసాం, పింఛన్లని ఒక ఆశలా చూపెట్టి రెండు వేలని మూడు వేలు చేస్తామంటూ ఐదేళ్ల పాటు ఇబ్బందులు పెట్టిన పరిస్థితుల్ని చూసాము. ప్రజలు ఇబ్బంది పడిన పరిస్థితుల్ని చూసాము. అక్కడి నుంచి గవర్నమెంట్ మొదలవంగానే గత రెండు నెలలు ఏదైతే హామీ ఉందో ఆ డబ్బుల్ని కూడా కలేసి ఈరోజు ఇచ్చే పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ రకంగా ప్రజల్ని, ప్రజల సమస్యల గురించి పూర్తి స్థాయిలో ఆలోచన చేస్తూ ప్రజల్ని ముందుకు నడిపించాలి, ఇబ్బందులు లేకుండా వాళ్ళ జీవనాలు ముందుకు సాగాలి అనే ఒక గొప్ప ఆలోచనకు, ఒక గొప్ప ప్రయత్నానికి ఈరోజు ఈ గవర్నమెంట్ శ్రీకారం చుట్టింది. ఇటువంటి అనేకమైన కార్యక్రమాలతో ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్తాము, ప్రజల సమస్యల్ని తీరుస్తాము. ఇక్కడ ప్రజల ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అనే మాటని ఖచ్చితంగా సంపాదించుకుంటుందనే ఒక నమ్మకం ఈరోజు కలుగుతోంది. ఖచ్చితంగా ఈ అదే రకంగా మరిన్ని కార్యక్రమాలు కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది. గత ఐదేళ్లలో ఈ రాష్ట్రం వెనుకబాటుతనాన్ని ఎప్పుడూ చూడనట్టుగా చూసింది. దాని నుంచి బయటికి తీసుకొని రావడం, అప్పుల నుంచి బయటికి తీసుకురావడం, అక్కడి నుంచి రా రాష్ట్రాన్ని ప్రగతి పదంలో ముందుకు నడిపించడం కూడా ఒక ముఖ్య ఎజెండాగా పెట్టుకొని ముందుకెళ్తున్నారు. కాబట్టి అదే రకంగా ఈ కార్యక్రమాన్ని ముందుకెళ్తున్నారు. కాబట్టి వారందరితో పాటు ప్రజలందరూ కూడా తోడ్పడాలి, ముందుకు నడిపించాలి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.